థ్యాంక్స్ అండ్ సారీ చెప్పుకుంటున్నానండి నా వల్ల మళ్ళీ రోజు ఇబ్బందే ఇది నేను లాస్ట్ రాస్తానికి సారీ చెప్పినప్పుడే మళ్ళీ మీడియాలోకి రావాలని కానీ లేదా పోలీస్ స్టేషన్ మెట్లు లేదా పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ మెట్లు మళ్ళీ ఎక్కుతాననేది అనుకోలేదు నిన్న నాకు జరిగిన దాడికి మళ్ళీ పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కాల్సి వస్తుంది ఇదంతా కూడా ఎక్స్పీరియన్స్ అవ్వాల్సి వస్తుంది నా లైఫ్ లో నాకు జరిగిన అన్యాయానికి నేను ఫైట్ చేస్తున్నాను అది కొంతమందికి నచ్చు నచ్చు కొంతమందికి నచ్చకపోవచ్చు ఎందుకంటే ఇద్దరు మగాళ్ళ మీద ఫైట్ చేస్తున్నాను అందులో రాజ్ తరుణ్ కానీ మస్తాన్ సాయి కానీ ఇద్దరు పలుకుబడి ఉన్న మనుషులు ఇద్దరు డబ్బులు ఉన్న మనుషులు నేను న్యాయం కోసమే పోరాడుతున్నాను న్యాయం కోర్టులో ఉంది కోర్టుని కోర్టులాగా కూడా గౌరవించకుండా పర్సనల్ గా అటాకులు చేసి నా మీద దాడి చేస్తున్నారు ఒంటరిగా ఉన్నాను ఒక్కదాన్నే నార్మల్ మిడిల్ క్లాస్ అమ్మాయినే నేను ఈ రోజు రాస్తరుణ్ హీరో అయిపోయి నేను ఏం చేసాను నడిపించుకుంటది అన్న దాంట్లో పట్టపగలు మా ఇంటికి అమ్మాయిలు లాంటి అబ్బాయిలు పంపించాడు మరి అబ్బాయిలు అమ్మాయిల లాగా వచ్చారో కానీ వచ్చిన దారుణంగా అటాక్లు చేసిన ప్రైవేట్ పార్ట్స్ కూడా ఇచ్చేసి ఎంత హ్యూమిలేట్ చేసి నన్ను గేట్ వరకు డ్రాక్ చేసుకుంటూ వచ్చారు పోలీసులు లా సెకండ్ రైట్ టైంకి రాకపోయి ఉంటే నాకు ఏమై ఉండేదో కూడా నాకు తెలియదు చచ్చిపోయానని ఒక సెకండ్ అయితే అనుకున్నాను అండ్ నా ఆ విషయం మీద ఫైట్ చేస్తుంటే సంబంధం లేకుండా శేఖర్ బాషా వచ్చాడు ఆ ప్రీతి అనే అమ్మాయి వచ్చింది అండ్ ఉదయ్ ఉదయ్ వీళ్ళందరూ కూడా ఎందుకు వచ్చి మాట్లాడుతున్నారో నాకైతే తెలియదు వాళ్ళు నా ప్రాపర్టీకి కానీ నా కేసుకి కానీ ఎటువంటి సంబంధం లేని పీపుల్ కేసు డైవర్ట్ చేయడానికి మాత్రమే చేస్తున్నారు అండ్ రాస్తారు పైన నేను మనస్ఫూర్తిగా సారీ చెప్పి ఇదే మీడియా ముఖంగా కేసులు వద్దు అనుకొని తీసుకుందాం అనుకున్న మాట నిజమే మళ్ళీ ఈ రోజున ఫైట్ చేద్దాం అనుకుంటుంది కూడా నిజమే ఎందుకంటే వాళ్ళు చేసిన అటాక్ కి మాత్రమే నేను డిఫెండ్ అండ్ నేను ఫైట్ చేసుకుందాం అనుకుంటున్నాను నా పైన దాడి చేశారు చాలా అసభ్యకరంగా బిహేవ్ చేశారు ఇప్పుడు నేను ముందుకు వెళ్తున్నాను రాస్తారని వచ్చి సమాధానం ఖచ్చితంగా చెప్పాలి పోలీస్ వారిని కూడా అదే కోరాను రాస్తారని వచ్చి మాట్లాడాలని లేకపోతే రాస్తారని దీనిపైన ఇన్వెస్టిగేట్ చేయాలని దీనిపైన వెనకాల ఎవరుండి నాపైన దాడి చేయించారని నేను నేను హైకోర్టు కూడా వెళ్తాను రాస్తారు నా పైన ఇప్పుడు చేపించిన దాడికి నేను రాస్తాను బెయిల్ కూడా క్యాన్సిల్ చేయించడానికి ట్రై చేస్తాను ఆంటిస్పేటరీ బెయిల్ పైన ఉండి అతను మళ్ళీ పైకి ఎలా వాళ్ళ పేరెంట్స్ ని పంపిస్తాడు మళ్ళీ వృద్ధులు అన్న పేరుతో నలుగురు ఆడోళ్ళని తీసుకొచ్చి ఎనిమిది మంది ఆడోళ్ళని తీసుకొచ్చి కొట్టించాడు నా ప్రాణం ఉన్నంత వరకు మరి ఎప్పుడు పోతానో కూడా నాకు తెలియదు ఉన్నంత వరకు అయితే లాస్ట్ ఫైట్ చేస్తాను రాస్తరుణ్ అనే వ్యక్తే కంప్లైంట్ కమ్యూనిటీ లోపలికి ఎంట్రీ ఇవ్వడం అన్నది జరిగింది మా పేరెంట్స్ వస్తున్నారని వన్ వన్ టెన్ పిఎం కి కాల్ చేశాడు మా కమ్యూనిటీ మేనేజర్ కి వాటికి సంబంధించిన ఎవిడెన్స్ తో సహా ఇచ్చాము పోలీస్ ఇన్వెస్టిగేషన్ లోనే చెప్పాలి ఇంకా ఇంకా నేను పెట్టిన పేర్లు అయితే రాస్తారు రాస్తారు పేరెంట్స్ అండ్ శేఖర్ ప్రీతి ఉదయ్ అండ్ లాస్ట్ మేఘనా ఎవరో సోషల్ యాక్టివిస్ట్ వచ్చారు మా కమ్యూనిటీలో తిరుగుతున్న మీడియా పీపుల్ కాకుండా ఎవరైతే ఇంకా అటాక్ చేయడానికి ఎవరైతే వచ్చారో వాళ్ళందరినీ కూడా ఇంక్లూడ్ చేశారు అంటే విల్లా గురించే మీరు వాళ్ళు అది ఆక్యుపై చేసుకోవడానికి వాళ్ళు వచ్చారని చెప్పి చెప్పేసి దాని మీద క్లారిటీ ఏంటి అసలు నేను విల్లా గురించి అయితే మేము విల్లా కొని ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ అవుతుందండి ఈ రోజున ప్రాపర్టీ అన్నది ఎందుకు రావాలి మేము రాస్తారు టూ నుంచి మేము స్టార్ట్ చేసుకున్నాము ఆ రోజు నుంచి ప్రపంచానికి తెలియని లావణ్య రాస్తారు వద్దనుకున్న తర్వాతే లావణ్య చెడ్డది అయిపోయింది లావణ్య డ్రగ్స్ అమ్ముతుంది లావణ్య డ్రగ్స్ కన్జ్యూమ్ చేస్తుంది లావణ్య ప్రాన్స్టిట్యూట్ కూడా అయిపోయింది ఒక ఒక ఆడది ఉండి విలేకర్ ప్రముఖ యూట్యూబ్ ఛానల్ విలేకర్ ప్రాస్టిట్యూషన్ అనే వర్డ్ మెన్షన్ చేసింది ఈ రిపోర్ట్ లో ఆమె గురించి కూడా మెన్షన్ చేశాను ఆవిడ ఫార్టీ థౌసండ్ డబ్బులు తీసుకుందండి ఆవిడ నా దగ్గర ఓన్లీ తమ్ము పెట్టారు వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో లావణ్య రాస్తారు లావణ్య మొగుడు ఎవరు రాస్తారున మస్తాన్ సాయి అని తమ్మునలు పెట్టింది ఏంటి పెట్ట్రిషా నువ్వు ఎలా పెడతా అలా అని అడిగితే మా బ్యాక్ అండ్ టీమ్ ఇలా వర్కౌట్ అవుతుంది డబ్బులు కావాలని అనింది నాకే తినడానికి లేని టైంలో నేను ఫార్టీ థౌసండ్ ఇవ్వడం జరిగిందండి పెట్టిషకి ఇంకా అంటే రెండు లక్షలు అడిగింది ఇంకా ఇవ్వని పక్షంలో మళ్ళీ ఓన్ గా చేశారనే సమాధానం చెప్పేంత వరకు నేను ఊరుకోను ఒకవేళ రాజా అయితే మన కనుక నేను రాజుని కోటు మెట్లెక్కిస్తాను ఎందుకంటే నా నన్ను కన్నది నా పేరెంట్స్ అయితే నేను నమ్ముకొని వచ్చాను ఇతన్ని నా మంచి బాగోగులు నేను చెడ్డ పని చేస్తున్నానా లాగి నన్ను పీకి నువ్వు చెడ్డ పని చేస్తున్నావు అని చెప్పేది ఉండే లేదా పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి అప్ప చెప్పేది ఉండే నా ప్రాణాన్ని నా మానాన్ని తీసుకొచ్చి ఎక్కడో బయట కూర్చొని బౌబో అని కుక్కలాగా మరులుతాడు వాడేమ్మగాడు వాడేం హీరో ఏ రకంగా హీరో అవుతావు నువ్వు బాధ్యత లానే నమ్మ నమ్మనుడు నువ్వేం హీరో అవుతావు ఇదంతా చేస్తుంది పర్సనల్ ద్రాజ్ పైన వీళ్ళంతా సిండికేట్ బ్యాచ్ శేఖర్ బాషా ప్రీతి ఉదయ్ మేఘనా అండ్ పెట్రిషా వీళ్ళంతా గ్రూప్ గా ఫామ్ అయ్యి ఇదంతా చేస్తారు ఎంత చేసినా ఏమున్నా సరే పోలీస్ స్టేషన్ ఉందండి చట్టం ఉంది నేను లా ప్రకారమే వెళ్తాను ఏం చేసుకుంటారో చేసుకోనివ్వండి ఇంకా ఇప్పుడు ఇందులో రాస్తారు ఇన్వాల్వ్మెంట్ అంటే వీళ్ళందరూ కలిసి చేసిన బ్యాచ్ లో మస్తాన్ సాయి కూడా ఉన్నాడండి మరి ఇది రాస్తారు చేపించాడా లేదా మస్తాన్ సాయి చేపించాడా లేదా అందరూ కలిసే ఫామ్ చేశారన్న నిజం బయటకు వస్తే నెక్స్ట్ రాస్తారు కూడా ఖచ్చితంగా వెళ్తాడు నేను నేను ఇన్ని రోజులు రాస్తారు కి అగేన్స్ట్ సాక్ష్యాలు ఇవ్వలేదు నేను ప్రేమించిన మనిషి కాబట్టి ఇవ్వలేదు కంప్లైంట్ పెట్టినప్పటికీ నేను మనిషి కావాలి అనుకొని పెట్టాను మనిషి జైలుకి వెళ్ళాలని కాదు కానీ అతను సైలెంట్ గా ఉండి ఇంత క్రియల్ గా బిహేవ్ చేస్తున్నాడంటే ఫిజికల్ అటాక్ అనేది తప్పు నువ్వు అట్లీస్ట్ మాటలతో దాడి చేసినా మాట అనేది మర్చిపో మర్చిపోతామేమో ఆ సెకండ్ ప్రాణం పోతే ప్రాణం తీసుకురాలేరు ఎవరు కూడా కి పంపిస్తాను వాళ్ళు వీళ్ళు అనడానికి మాది ఇంకా సపరేషన్ అవ్వలేదండి కోర్టు తీర్పు లావణ్య రాస్తారు విడిపోయారు లావణ్య రాస్తారు సంబంధం లేదు అన్నదేం ఇవ్వాల చార్జ్ షీట్ అయింది చార్జ్ షీట్ లో పదకొండేళ్ళు వీళ్ళు సహజీవనం చేశారు అని వచ్చారు సంబంధం ఇల్లు సంబంధం లేదు అని అయితే లేదండి అది రాస్తారు ఇప్పుడు అంటే ప్రాపర్టీ కొన్నాం కాబట్టి ప్రాపర్టీ గురించి అంటే ప్రాపర్టీ లేకపోతే అంటే లావణ్య తీసుకెళ్తాడా మరి ఇప్పుడు అంటే ప్రాపర్టీ ఉందని లావణ్యం వద్దు అంటున్నాడా తల్లిదండ్రులు ఒకటే ఆరోపణ చేస్తున్నారు అసలు రాస్తారు అక్కడ అమ్మాయి పెళ్లి చేసుకోలేదు సహజనం చేశారు ట్రక్ పెడలరు అసలు ఆమెకు సంబంధం లేదు ఆ ఇల్లు మాదే అని చెప్పేసి ఖండితంగా చెప్తున్నారు దాన్ని రాస్తారు వాళ్ళ ఫోర్ ఫాదర్స్ ఇచ్చిన హౌస్ కాదండి అది తరుణ్ హైదరాబాద్కి వచ్చిన తర్వాత జీరోతో తన కెరియర్ స్టార్ట్ చేశాడు అతను కూడా స్టార్టింగ్ డేస్లో మీ అందరికీ చెప్పడం జరిగింది ఆ అమ్మాయ్య ఇనిషియల్ డేస్లో మేము కలిసి ఉన్నామని మేమిద్దరం లవ్ చేసుకున్నాము పెళ్లి చేసుకున్నాము నాకు ప్రపోజ్ చేసింది అతనే పెళ్లి చేసుకుంటామని అడిగింది అతనే దాని తర్వాత మేము ఫామ్ చేసుకున్న మా జర్నీలో వచ్చిన ఇల్లు అది అది నాది కాదు రాస్తారు ఉంది కాదు అంటే ఒప్పుకుంటానేమో కానీ ఓన్లీ రాస్తారు ఉంది అంటే నేను ఒప్పుకోను ఎందుకంటే బయటికి మగాడు వెళ్ళి పనిచేస్తే ఇంట్లో ఉండి పనిచేసింది మీ అందరూ మగాళ్ళు ఉన్నారు ఇక్కడ ఇక్కడ ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నారు మరి మీ అందరు మగాళ్ళదా ఇల్లులు అయిపోతాయా మీ అందరు పిల్లల ఇల్లులు కావా మీ అందరిపై మగాల మీద పేరు మీద ఇల్లు ఇల్లుంటాయి అడిగే క్వశ్చన్ అడిగేటప్పుడు మీరు పెళ్లి అన్న సర్టిఫికేట్ అన్నది ఇప్పుడు లీగల్ గా ఇప్పుడు వచ్చిందేమో ఒకప్పుడు మన పేరెంట్స్ కి సర్టిఫికెట్లు ఎక్కడ ఉన్నాయి రిజిస్ట్రేషన్ ఎక్కడ ఉన్నాయి ఇప్పుడు నాది రాస్తారు ఉంది వన్ ఇయర్ టూ ఇయర్ థింగ్ అయితే లాస్ట్ టూ ఇయర్స్ అయితే వేరు రెండు వేల తొమ్మిది అండి మీరు బ్యాక్ చాలా సంవత్సరాలు వెళ్ళాలి అప్పటి నుంచి మేము ప్రేమించుకున్నాం ఇప్పుడు నా వయసు పదమూ ముప్పై మూడు పదహారు సంవత్సరాలు అవుతుంది అర్థమవుతుందా మీరు అక్కడి వరకు వెళ్ళండి నేను అంటే ఆ మనిషిని అంతా నమ్మాను లేకపోతే ఒక సంతకం పెట్టించుకోవడం నాకు ఎంతసేపు అతను చెక్ బుక్సే నా దగ్గర ఉంటాయి సైన్ చేసేసిన చెక్ బుక్స్ ఒక సంతకం పెట్టమంటే పెట్టేవాడు కాదు ఏంటి అసలు విడిపోతాము అన్న థాట్ ఉండేది కాదు నాకు ఇలాంటి గొడవలు అవుతాయని థాట్ ఉండేది కాదు మరి ఆడపిల్లలు రావడం వల్ల మస్తాన్ సాయి రావడం వల్ల తరుణ్ ఇలా అయ్యాడా లేదా ఆ ఇల్లు ప్రాపర్టీ మీద మస్తాన్ సాయి ఇప్పుడు చేస్తున్నాడా నాకు తెలియదు ఆ ఇల్లు ప్రాపర్టీ పైన రాజ్ తరుణ్ పేరెంట్స్ ఆశ ఉందో కూడా నాకు తెలియదు కానీ రాస్తారు పేరెంట్స్ ఆస్తి కాదు అని మా పేరెంట్స్ ఆస్తి కాదు బతుకు తెరువు కోసం నాకు ఈ రోజు సాయం కావాలంటే మా పేరెంట్స్ ఎంతోనే ఇవ్వడమేమో మా బతుకు తెరువు కోసం రాస్తారు సంపాదించే డబ్బేమో అంతే దయచేసి అయింది కాబట్టి ప్రాపర్టీ ప్రాపర్టీ అంటున్నారు డిగ్రేడ్ అయిపోయి అసలు ఇల్లే కూలిపోయింది ప్రాపర్టీ లేదు అయితే భయపెట్టించారని చెప్పేసి ప్రధాన ఆరోపణ మీరు అడిగిన క్వశ్చన్ నాకు గానే అర్థమైంది ఇప్పుడు కాల్స్ అన్నవి ప్రతి ఒక్కరు చేశారు అండ్ నా కేసు కి సంబంధించి ఏమో రికార్డ్ ఏమో కానీ సంబంధం లేదు నాకు అవసరమే లేదు ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి ఎవరైనా రికార్డ్ చేసుకోరు కదా అండ్ మీరు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ కాల్ అన్నది కూడా నేను మస్తాన్ సాయితో కాల్లో ఉన్నానండి వీడియో కాల్లో మస్తాన్ సాయితో ఉంటాను ఆ కాల్ అన్నది బయటకు వచ్చింది అది చేసింది మస్తాన్ సాయి ఆ హార్డ్ డిస్క్ కూడా పోలీసులకు ఇవ్వడం జరిగింది అతను కస్టడీలోనే ఉన్నాడు ఇప్పుడు రిమాండ్ ఖచ్చితంగా అండి ఇప్పుడు నిన్న జరిగిన దాడి మామూలు దాడి కాదండి మనిషిగా అసలు నేను క్షమించలేను రాజ్ని